హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఆల్రెడీ మీకు thumbnail చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. సో ఇవాల్టి వీడియో ఏంటంటే గాన, మా చెల్లెలి కొడుకు అమెరికా నుంచి వచ్చాడండి. కాబట్టి వాడిని కలవటానికని మేము kaasipuram అనే గ్రామానికి వెళ్తూ ఉన్నాము. ఇంకా నాతో పాటు మా అక్క వాళ్ళ పెద్ద కూతురు, మా చిన్నమ్మాయి, అలాగే మా వారు అందరం కలిసి బయలుదేరుతూ ఉన్నాము. అయితే ఇవాల్టి వీడియోలో ఏంటంటే గాన, మేము అక్కడ గడిపినటువంటి క్షణాలు, అంటే మేము తోటలో ఎలా గడిపాము, అలాగే మా చెల్లెలు వాళ్ళ ప్రేమానురాగాలు అయితేనేమి, అలాగే తెర వెనుక మేము ఏ విధంగా మాట్లాడుకుంటాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంకా ఇప్పుడు చూడండి, మా చెల్లెలు ఆనియన్స్ కట్ చేస్తుంది అనమాట ఉల్లిగడ్డ పచ్చడికి. సో అయితే మా చెల్లెల్ని చాలాసార్లు మీరు చూసే ఉంటారండి, చాలా స్నాక్ ఐటమ్స్ కూడా చూపించింది. ఇంకా ఆ తర్వాత మా చెల్లెలి తోడికోడలు అరుణ అనమాట. అరుణ కూడా చికెన్ ఫ్రై చేస్తూ ఉంది. ఆల్రెడీ మటన్ పులుసు కూడా చేసేసారు. ఎంత చక్కగా చాలా బాగా కలిసి ఉంటారండి. ఇంకా ఇప్పుడు చూడండి, మా చెల్లెలి కొడుకు అనమాట. వీడి పేరు కుశల్ రెడ్డి, ఇంకా చిన్నోడి పేరు కుందన్ రెడ్డి అనమాట. సో వీడు నా కోసం ఏం తెచ్చాడు అనేది కొంచెం మా మాటలలో కొంచెం సేపు చూసేసి ఎంజాయ్ చేయండి.
మల్లిక ఫోకస్ అక్కడ పోయినాడు, దాపెట్టుకున్నాడు. వాడు అసలు దిగలే. పోదాం.
ఇంకా ఇప్పుడు చూడండి, మా చెల్లెలి కొడుకు నా కోసమని వాచి తీసుకొని వచ్చాడనమాట. అది కూడా బయలుదేరేటప్పుడు నీకేం తీసుకురావాలి పెద్దమ్మ అని అడిగి తీసుకొని వచ్చాడు. సో నాకు చాలా సంతోషం అనిపించింది. అది చిన్న గిఫ్టా పెద్ద గిఫ్టా అనేది కాదండి, వాళ్ళు స్వతంత్రంగా సంపాదించి ఎంత చిన్న గిఫ్ట్ తెచ్చినా కూడా ఏ కన్న తల్లిదండ్రులకైనా కూడా సంతోషంగానే ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ చూడండి, మా చెల్లెలు వాళ్ళ అత్తయ్య గారు అనమాట ఇక్కడ కూర్చున్నారు. బాగున్నారమ్మా అంటే ఆ బాగున్నాం అత్తయ్య అని అంటూ ఉన్నాము. ఇంకా మా అక్క curd rice చేద్దామనే ఉద్దేశంతో దానిమ్మ పండ్లు ఒలుస్తూ ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, మా చెల్లెలు వాళ్ళ మామయ్య గారు అనమాట. సో మామయ్య హాయ్ అని చెప్తూ ఉన్నాను. ఎంత చక్కగా పిల్లలు ఎంత బాగా చదువుకుంటే మామయ్య అంత సంతోషపడతాడండి. ఇంకా మామయ్య సంతోషం మాత్రం రెట్టింపండి, ఎందుకంటే మనవడు ప్రయోజకుడై ఇంటికి వచ్చాడు కదా, ఇంకా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత మా చెల్లెలు ఇంకొక మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇక్కడ వీళ్ళ ఇల్లు చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సో మేము పోయేసరికి అక్క స్నానానికి వెళ్ళింది. సరే అని చెప్పి ఇక్కడ విశాలంగా వంటగది కానీ బయట మామూలుగా బాల్కనీ కానీ చాలా బాగా కట్టించుకున్నారు. ఇక్కడ మనం ఎన్ని వంటలైనా చేసుకోవచ్చండి, హ్యాపీగా అందరం మనం బంధువులం కూర్చొని వంట చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చూడండి, మా చెల్లెలు వాళ్ళ ఊరు పేరు వచ్చేసి kaasipuram అన్నమాట. ఇక్కడ ఎక్కువ శాతము మిరప్పండు పండిస్తారు. అలాగే శనగ కూడా వేసేసారండి. శనగలు చూపిస్తూ ఉన్నాను చూడండి. వీటిని మామూలుగా కాబోలి శనగలు అంటారు. ఎక్కువగా శివరాత్రికి గుగ్గులు చేసుకుంటామండి. ఇంకా నేను అక్క వచ్చే లోపల, అంటే మేమంతా చాలా బాగా కలిసి ఉంటాం కాబట్టి చాలా ఫ్రీగా ఉంటామండి. మేము ఎలా మాట్లాడుకుంటున్నాం అనేది చూడండి.
మన బాడీలో గుడ్ సరిపోదు.
మాకు ఆ అదృష్టం ఎలాగో లేదని మేమే ఉంచుకొని తింటున్నాం. ఏం చేస్తాం?
అయ్యయ్యో,
అట్లా అనుకోవద్దండి.
మీరు
అనిందంతా అని లాస్ట్కి చూడు, అట్లా అనుకోకూడదు.
మొత్తానికి బెనిఫిట్ అవుతుంది కుశలన్నకే.
నాకెందుకు బెనిఫిట్ అవుతుంది?
ఇంకా ఆ తర్వాత అక్క వచ్చేసి ఫస్ట్ జ్యూస్ తాగండి, ఇంకా నేను పూజ చేస్తాను, తర్వాత మీరందరూ మాట్లాడుకుందరు అని చెప్తూ ఉంది. సరే అని చెప్పి అందరము జ్యూస్ తాగేసి ఈ అక్క వాళ్ళ కూతురు పెళ్లి ముహూర్తం చాలా బాగా జరిగిందనమాట. అందరూ ఎంత బాగా చక్కగా చేసుకున్నారు. పల్లెటూరులో అయినా కూడా పసుపు ఫంక్షన్ అయితేనేమి అన్నీ బాగా చేసుకున్నారు అనేసి కామెంట్ కూడా పెట్టారండి. సో ఇంక ఇప్పుడైతే నేను వచ్చాను కదా పసుపు ఫంక్షన్కి అని చెప్పేసి నా ఫోటో ఎక్కడైనా కనపడుతుందని చెప్పేసి మొత్తం ఆల్బమ్ అంతా ఇలాగా తిరిగేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి పసుపు ఫంక్షన్కి ఎంత బాగా రెడీ అయ్యారో, నిజంగా చాలా బాగా చేశారండి. ఇప్పుడు పల్లెటూర్లలో కూడా టౌన్కి మించినటువంటి మోడల్స్ డ్రెస్సులు అయితేనేమి, డెకరేషన్ అయితేనేమి చాలా బాగా చేసుకుంటూ ఉన్నారు. చూసారా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చాలా చక్కగా ఉన్నారండి, చాలా ముద్దుగా ఉన్నారు, హైట్ కూడా ఒకటే ఉన్నారనమాట. ఇంకా ఈ అక్క మాత్రము వాళ్ళ మేనత్త గారండి, పెద్ద మేనత్త గారు. ఇంకా అయితే ఏం పిన్ని నీ ఫోటో వచ్చిందా లేదా అని ఎగతాళి చేస్తూ ఉన్నారు. అంటే మా అక్క కూతుర్లండి, ఇంకా రాలేదని చెప్పేసి అప్పటికి కరెక్ట్గా వచ్చేసింది అనమాట. అయితే ఎండ బాగా ఉండింది, ఇంకా మొహాలల్లా మాడకపోయినాయండి. చూసారా, మా చిన్నమ్మాయి, నేను, అలాగే మా అక్క, మా అక్క వాళ్ళ చిన్న కూతురు, ఈ విధంగా అందరం కలిసి ఫోటో దిగాము. సో మీకు కూడా అంతే కదండి, ఏ ఆల్బంలోనైనా కూడా ఎక్కడున్నాం ఎక్కడున్నాం అని వెతుక్కుంటూ ఉంటాము. అంత లోపల మన ఫోటో కనపడింది అనుకో, అది బాగున్నా బాగలేకపోయినా చాలా సంతోషపడతాం కదండి. ఇంకా నేను కూడా అంతేనండి. చిన్నప్పుడు అసలు ఆ ఫోటో కోసమే ఏడ్చి ఏడ్చి ఎక్కులు బట్టి మా అమ్మ వాళ్ళు కొట్టేవాళ్ళు, ఎందుకు పొద్దస్తమానం ఫోటో కావాలి అని అనేవాళ్ళు అనమాట. అట్లాగా ఇప్పుడు చూస్తే మన సెల్లులలోనే మన ఫోటోలు తీసుకుంటున్నాం. ఎంత టెక్నాలజీ వచ్చింది కదా, నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. చక్కగా అందరి ఫోటోలు అయితే చూసేసాము. ఆ తర్వాత అక్క చూడండి, సో ఈ అక్క పేరు లావణ్య అక్క అనమాట. ఇంకా నేను మామూలుగా వచ్చేసరికి అక్క రండక్క మీరు కూడా తోటకని చెప్తే, ఉండు నేను సద్ద రొట్టెలు చేసుకొని వస్తానని చెప్పేసి సద్ద రొట్టెలు అసలు క్షణాలలో వంటలు చేస్తారండి. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి వంట చేయాలంటే అబ్బా ఏం వంట చేస్తావు పని విసుగొస్తుంది. ఇక్కడ మా చెల్లెలు వాళ్ళైతేనేమి, తోడు కోడళ్ళు అయితేనేమి అందరూ ఎంత బాగా వంటలు చేస్తారంటే, వంటలు కూడా ఒక టెక్నిక్గా చేస్తారండి, అంత టేస్టీగా చేస్తారనమాట. ఇంకా ఇప్పుడు చూడండి అక్క సద్ద రొట్టె చేసేసింది కదా, ఈ రొట్టెల్ని ఓవెన్లో పెడతారు, అవి ఇంకా పల్చగా అవుతాయి. ఇలాగా మనము స్టోరేజ్ చేసేసుకొని ఒక నెల రోజులు కూడా పెట్టుకోవచ్చు అంటండి. అందుకే అక్క ఏం చేస్తుందంటే, వాళ్ళ కూతురు డాక్టర్ అనమాట, వెళ్ళినప్పుడల్లా ఇలాగ సద్ద రొట్టెలు జొన్న రొట్టెలు చేసేసుకొని చక్కగా ప్యాక్ చేసుకొని తీసుకుపోయేదండి. మనకేంటంటే గాన అందుబాటులో కర్రీస్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా వీటిని పెట్టేసుకొని తినేయచ్చు. సో ఈ టిప్పు చాలా మందికి ఉపయోగపడుతుందండి, అందుకే నేను షేర్ చేశాను.
అంటే అందరి పిల్లలు హాస్టళ్ళలో ఉంటారు కదా, సో అందరికీ ఉపయోగపడే విధంగా మనం ఇలాగ చేసి ఎక్కడికైనా పంపించుకోవచ్చండి. నెల రోజులైనా కూడా రొట్టెలు స్మెల్ కానీ ఏవే కానీ రావన్నమాట. ఇంకా వాటితో పాటుగా ఓవెన్లో పల్లీలు అయితేనేమి అన్నీ చక్కగా దాంట్లోనే వేయించుకుంటారట. మనం పల్లీలు చిక్కీ చేయాలన్నా చక్కగా బాగా వేయించుకుంటారు. అలాగే ఇప్పుడు శనగబుడ్డలు అయితేనేమి అన్నీ ఓవెన్లోనే వేయించుకుంటారంటండి. ఇంకా అక్క వాళ్ళ ఇల్లు చూసారు కదండి, హాల్ అయితేనేమి అలాగే దేవుని గది అయితేనేమి చాలా చక్కగా అలంకరించుకుంటారు, పూజ చేసుకుంటారు. వెంకటేశ్వర స్వామి పటం అయితేనేమి అక్కడ బియ్యంలో చిన్న చిన్న కలశం అండి, చాలా ముద్దుగా అలంకరించుకున్నారు. ఇంకా బాబా పటం చూడండి ఎంత బాగుంది కదా. మనం దీపం వెలిగించినప్పుడు ఇలాగ వెలుగులో బాబాను చూస్తే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా వెంకటేశ్వర స్వామి పటం అయితేనేమి కామాక్షి దీపం పెట్టుకున్నారు, ఇలాగ పూజ చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత వంటగది చూడండి ఇలాగ కట్టించుకున్నారు. వంటగది పక్కన మళ్ళా ఎక్కువ మంది వచ్చినప్పుడు వంట చేసుకోవటానికి, ఆ తర్వాత మళ్ళా పక్కన బాల్కనీ లెక్క పాత్రలన్నీ తోముకోవటానికి, బట్టలు ఆరేసుకోవటానికి అలాగా కట్టించుకున్నారు. ఇంక ఇప్పుడు చూడండి అక్క పల్లీలు వేయించుతుంది. పిల్లలు బాగా ఇష్టపడతారనే ఉద్దేశంతో పల్లీలు వేయించింది. ఆ తర్వాత ముందు రోజు పల్లీ చిక్కి చేసిందండి, చాలా బాగా చేసింది అనమాట. ఇవి పల్చగా చాలా టేస్టీగా చేసేసింది. ఇంకా ఇప్పుడు బయలుదేరామండి. అక్క మీరు కూడా రెడీ అయి ఉండండి, అందరం కలిసి వెళ్దామని చెప్పేసి ఇంకా మా చెల్లెలు వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఇంకా ఇక్కడ చూడండి తాతయ్య పిల్లలకి శనగకట్ట ఉంది అనే ఉద్దేశంతో ఈ శనగకట్ట బాగా పచ్చిగా ఉందమ్మా తినండి అని చెప్పేసి ఇస్తూ ఉన్నారు. నిజంగా ఎంత ప్రేమ కదండి పిల్లలంటే. ఎవరికైనా పల్లెటూర్లలో నిజంగా స్వచ్ఛమైనటువంటి ప్రేమలనే చెప్పొచ్చండి. ఇంకా ఆ తర్వాత మా చెల్లి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చామండి. చాలా మంది మీరు కారంపొడి ఎక్కడ తెచ్చుకుంటారు, ఎక్కడ తెచ్చుకుంటారని అడుగుతూ ఉంటారు కదా, ఇక్కడేనండి మా చెల్లెలు వాళ్ళ ఊరు నుంచే నేను కారంపొడి తెచ్చుకుంటాను. ఇంకా ఇప్పుడైతే మా చెల్లెలు వాళ్ళ తోటకు వచ్చామండి. ఈ తోటలో ఎక్కువగా ఏ చెట్లు ఉన్నాయంటే బత్తాయి పళ్ళు చెట్లు ఉన్నాయన్నమాట. సో మేమైతే సీనిపళ్ళ తోట అని అంటూ ఉంటాము. ఇంకా మా అమ్మాయి చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, చెట్లను చూసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ ఇలాగ వస్తూ ఉంది. అయితే మేమందరము మొత్తము వండినటువంటి వంటలన్నీ ఈ తోటలోనే తినాలనే ఉద్దేశంతో మొత్తం ప్యాక్ చేసుకొని వచ్చేసాము. ఇంకా మేము కష్టపడి వచ్చామని చెప్పేసి మా మరిది గారు మా కోసము టెంకాయలు మొత్తం కొడుతూ ఉన్నారు.
నేను కొట్టేదా?
నువ్వు కొట్టేదంట.
ఓయమ్మ,
తల తల కనపరాలే.
నల్లగా కనపడుతుందమ్మా తల.
అందుకే ఇక్కడ ఒకటి పెట్ట చెమటలు పట్టినాయని.
ఏం కాదులే, నీకేం విజయ, ఎవరంటే నాకు ఫోన్ చేయరు, ఏదో అట్లున్నావని.
ఫ్యాన్స్ హట్ అవుతారు.
కాదు కాదు, కద్దరు బట్టలు వేసుకోలేం. మా బాబాయ్ అనుకో, జీతగాడు కాదు మా బాబాయే అని చెప్పాలి.
ఎంత న్యాచురల్ గా ఉన్నాడు చూడండి. కోట్లకు అధికారి ఈయన, కానీ ఎంత న్యాచురల్ గా ఒక రైతులాగా ఉన్నాడు.
ఆ?
కష్టపడుతున్నాడు.
మా ఆయన కదా పాపం టెంకాయలు మోసి మోసి మా ఆయన అన్ని.
ఇంకా ఆ తర్వాత అందరికీ టెంకాయలు కొట్టించేసి ఇలాగా స్టాల్ పెట్టేసి ఇచ్చేసారు. చక్కగా అందరం తాగేసాము. అసలు ఎన్ని నీళ్లు ఉన్నాయంటే మాకు అప్పటికే ఇంకా కడుపు నిండిపోయింది. ప్లస్ వీళ్ళ జోకుల వల్ల ఈ నీళ్లు తాగటం వల్ల ఫుల్ అయిందండి. ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడి తర్వాత తిందామని చెప్పేస్తే లేదు లేదు టైం అందని చెప్పేసి ఇంకా అందరం కూర్చున్నాము. ఇంకా ఇక్కడ చూడండి మా చెల్లెలు వాళ్ళు ఏ ఏ వంటలు చేశారనేది చూపిస్తాను. ఫస్ట్ చపాతీలు చూడండి, మనం బయట కొంటాం చూడండి, అలాగనే కరెక్ట్ సైజులో చపాతీలు ఎంత బాగా చేశారో. ఇంకా వాటితో పాటుగా జొన్న రొట్టెలు, అలాగే మా అక్క నూనెంకాయ చేసుకొని వచ్చిందండి. ఇంకా వాటితో పాటుగా అలాగే అలసందలు కూడా ఉడకబెట్టుకొని వచ్చారు. ఇంకా మా చెల్లెలు వాళ్ళు curd rice చేసుకొని వచ్చారు, చక్కగా చికెన్ ఫ్రై చేసుకొని వచ్చారు, అలాగే మటన్ పులుసు చేసుకొని వచ్చారు. అసలు అన్నిటి మీద ఎంత బాగా చక్కగా ముందే వెయ్యకుండా జీడిపప్పు అప్పటికప్పుడు వేశారండి. కాబట్టి ఒక్కొక్క ముక్క అలాగా బాగా చక్కగా తినాలనిపించింది. ఇంకా ఆ తర్వాత ఉల్లిగడ్డ పచ్చడి, వాటితో పాటుగా వైట్ రైస్, అలాగే ఫ్రూట్స్ జాంకాయలు, అరటి పళ్ళు, అలాగే క్యారెట్, దానిమ్మ పళ్ళు, వాటితో పాటుగా ఆనియన్స్. అంటే కొంతమంది ఉల్లిగడ్డ పచ్చడి తినలేని ఉండే వాళ్ళకి ఆనియన్స్ అప్పటికప్పుడు కట్ చేసి ఇచ్చారు. ఇంకా అలాగే థమ్స్అప్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా నేను మాత్రం Nandyal నుంచి స్వీట్ పట్టుకొని వచ్చానండి. కాజు స్వీటు, చిప్స్, అలాగే స్పెషల్ మిక్చరు అలాగా తీసుకొని వచ్చాను. ఇంకా మా చిన్నమ్మాయి చూడండి, వీటి మీద జీడిపప్పు లేదని చెప్పేసి మళ్ళీ వాటి మీద జీడిపప్పు అలాగా చల్లుతూ ఉంది. సో చాలా బాగా చేశారండి వంటలు. ఇంకా మా చెల్లెలు మాత్రం ఊతపదంగా మేము పల్లెటూరల్లమమ్మ మాకేమొస్తాయమ్మా వంటలు అని అంటూ ఉంటది, కానీ హైలైట్గా చేస్తారండి వంటలు. ఇంకా ఇక్కడ చూడండి లావణ్య అక్క వాళ్ళు సద్ద రొట్టెలు, అలాగే మష్రూమ్ కర్రీ, ఇంకా వాటితో పాటుగా పాప్కార్న్ ఇలాగా తీసుకొని వచ్చారు. అయితే వీటితో పాటు పచ్చిబుడ్డలు కూడా తీసుకొని వచ్చారండి. ఇంకా ఎన్ని వంటలు ఉన్నా కూడా ఖచ్చితంగా మన చూపంతా పచ్చిబుడ్డల వైపే వెళ్తుందండి. ఇలాగ ఎంతమంది ఎన్ని రకాల వంటలున్నా పచ్చిబుడ్డలు తింటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీరు పచ్చిబుడ్డలు తినొద్దు, అనపకాయలు తింటున్నారు, అసలు ఫుడ్ అయిపోని ఇది ముందు మీరు అవి తింటే ఇవేం తింటారని మా అక్క అడుస్తూ ఉంది. ఇంకా సరే అని చెప్పి అందరికి ఇలాగా వడ్డిస్తూ ఉన్నారు. నిజంగా ఇట్లాగా తోటలో ఎంత హ్యాపీగా బంధువులం అందరం కూర్చొని ఇలాగా సంతోషంగా నవ్వుతూ తింటూ ఉంటే ఎంత బాగుంటది కదండి. ఇలాగా మన పల్లెటూర్లలో ఇలాంటి ట్రిప్ వేసేసుకుంటే చాలా బాగుంటదండి. ఓ ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదండి, మన సంతోషం అంతా పల్లెటూర్లలోనే ఉందండి. చూడండి మీరే చూస్తున్నారు కదా మేము ఎంత సంతోషంగా ఉన్నామో. ఇంకా పిల్లలందరికీ వడ్డిచ్చేసేసారు చక్కగా తినుకుంటూ. ఇప్పుడైతే వీడియో ఫాస్ట్గా పెట్టేశానండి, టైం ల్యాబ్స్ పెట్టేసి పెట్టేశాను అనమాట.
అప్పుడే నిన్ను పట్టుకొని డ్యాన్స్ చేస్తాడు అంతే.
వేద్దామా?
అయిపోగా.
వినీత పెన్ రోజు తప్పించుకున్నావే నువ్వు, ఆ రోజు నుండి చెప్పింది.
అసలు రామిరెడ్డి బాబు ముత్తంగి లెక్కనాడు ఏం డాన్స్ తీసింది?
పిచ్చం లేపినాడు మా ఆయన.
మరి
ఏం మాటలు కాదు, ఏం పలకరిన
దుమ్ము లేపాడు మా ఆయన ఆ రోజు.
ఏంది ఎంత కామ్గా ఉన్నాడు ముసంగి లెక్క అంటాను.
దుమ్ము లేపుతాడు.
రామిరెడ్డి
మా వదిన ఆ రోజు మా అంటే మా ఆమె తప్పించుకొని పోయింది కానీ చిన్నపల్లెకు ఉండింటే ఉండిండు ఏచునేమో
లేకుంటే వేస్తారేమో.
ఇప్పుడు ఏ పరి
పానిచురా ఆ రోజు అన్నా అవుతావా?
ఇప్పుడు ఏది ఇద్దరు ఇప్పుడు ఉండారు కదా.
వేయండి మరి.
ఇకే అయితే బురదలోనే కూర్చుంది, డాన్స్ చేయమంటే బురదలో కూర్చుంది.
తిన్నా.
ఇంకా ఇప్పుడైతే అందరూ నవ్వుతూ చక్కగా జోక్స్ వేసుకుంటూ మాట్లాడుతూ ఉండంగానే అందరం భోంచేసేసాము. ఇంకా ఆ తర్వాత పక్కన ఇంకా కొంచెం బుడ్డలు ఉన్నాయండి. ఇంకా మళ్ళీ తినుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. అంతలోపల మా వారు అలాగే మా మరిది గారు మా బావగారు అందరు కలిసి ఇలాగా గంగిరేగి పండ్లు అలాగే జాంకాయలు కోసుకోవటానికని వెళ్ళారు. అయితే నేనేమో మాటలలో మర్చిపోయినానండి. వాళ్ళేమో మామూలుగా ఉంటారు, నేనేమో యూట్యూబ్ చేసుకునేదాన్ని కాబట్టి కొంచెం ఏదైనా వీడియోకి సంబంధించినటువంటి మనం మ్యాటర్ సేకరించాలి అనే ఉద్దేశంతో అయ్యో నేను ఇక్కడ కూర్చున్నాను వీళ్ళన్ని పళ్ళన్నీ తీసుకొని వస్తున్నారు అని చెప్పేసి గబక్కులు లేసానండి. ఇక్కడ చూడండి మా వారు గంగిరేగి పళ్ళు తీసుకొని వచ్చారు. అసలు ఇవి రేగి పళ్ళు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. కానీ కలర్ ఇలాగనే ఉంటాయి, తింటూ ఉంటే దూదిలాగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇంకా అలాగే మా చెల్లెలు వాళ్ళ మరిది గారు కూడా వెంకటేశ్వర రెడ్డి, మా వారి పేరు వెంకటేశ్వర రెడ్డి, మా చెల్లెలు వాళ్ళ మరిది పేరు కూడా వెంకటేశ్వర రెడ్డేనండి. సో ఆ అబ్బాయి కూడా అన్ని చీనా పండ్లు తీసుకొని వచ్చి ఇక్కడ తినండి వదిన అని పెడుతూ ఉన్నారు. అయితే ఉండండి నాయన, మీరేంది పండ్లల్లో కోసుకొని వస్తున్నారు, నేను వస్తానని చెప్పేసి బయలుదేరాము. మా మరిది గారు ఉండండి వదిన, టెంకాయకి కొంచెం అంత సగానికి కొట్టేస్తాను, కొబ్బరి చాలా తీయగా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి వీడు అసలు వీడి కొద్దీ వీడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నాడనమాట. అంటే నేనేమంటున్నాను, ఒరే ఎండకు కందిపోతావరా నీడకు రారా అంటే, అబ్బా పిన్ని ఇన్నాళ్ళు ఇక్కడ ఉండేటోన్నే కదా అని చెప్పేసి నవ్వుతూ ఉన్నాడు. ఇంకా ఇప్పుడైతే తోటలోకి బయలుదేరామండి. మామూలుగా ఇక్కడ టెంకాయ చెట్లు వచ్చేసి 100 చెట్లు వేసేసారంట. అది చుట్టూరు కంచెలాగా వేశారండి. ఇంకా ఈ తోట కూడా మొత్తము 8 సంవత్సరాలు అయిందండి. సో చీనా పళ్ళ తోట పెట్టేసి 8 సంవత్సరాలు అయింది. ఇంకా ఇక్కడ టెంకాయలన్నీ వీళ్ళే కొట్టేసి వీళ్ళు ఇంటి వాళ్ళే మాత్రం తాగుతూ ఉంటారు, ఎవరికైనా బంధువులకు అలాగా ఇస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడైతే మాత్రము ఫస్ట్ మనము గంగిరేగి పళ్ళు తీసుకోవాలి, జాంకాయలు తీసుకోవాలి, ఇవన్నీ పని ఉంది కదా. ఇంకా అందరం మాట్లాడుకుంటూ బయలుదేరాము. అయితే మా చెల్లెలు ఏం చేస్తూ ఉందంటే సీతాఫలం పళ్ళ చెట్టు ఒక్కటే పండు ఉంది, ఇది ఎన్ని సంవత్సరాలకో ఒక్క పండు కాసింది, ఇది మా అత్తకి అంటే మా సొంత అత్తకి ఇయ్యమని చెప్పేసి ఆ పండు వాళ్ళ తోడికోడల్ని తీయమంటుంది. అక్కడ పండు చూసారా? సో ఆ పండుని తీసేసుకొని ఇస్తూ ఉన్నారు. నిజంగా చెట్టు మీద సీతాఫలం పండు మాగితే ఆ టేస్టే వేరండి. ఎంతమంది చెట్టు మీద మాగినటువంటి సీతాఫలం పండు తిన్నారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చాలా మంది కాయలుగానే ఉండంగానే తీసేసి వాటిని మాగేసుకుంటారు. చూడండి ఎంత బాగుందో.
ఏం చెప్తావంటే మీడియాలో kaasipuram Reddy గారు అని చెప్పు.
ఏమని చెప్పాలక్క?
kaasipuram Reddy గారు.
సరే.
ఈ సీనికాయలు ఇంకా ఒక నెల ఉండాలమ్మా పాకానికి రావాలంటే. అది వాళ్ళని అడుగు తోటలను, నేను చెప్పకూడదు.
ఏంటండి చెప్పండి.
ఏంది ఏడ చూసినా నువ్వే అనుకుంటారు, ఏం నీకుంది అంటారు.
అయ్యయ్యో,
నువ్వేంది అట్లా
ఒక నెల అంటే ఇవి వస్తాయి సినీ పళ్ళు. ఇప్పుడు
అదే లావణ్య
ఇవే
పాకానికి రాలే ఇంకా.
ఉంది కదా తోట అని చెప్పు, ఏం కావాలి?
ఏదక్కా చెప్పు. ఏడండి ఇవి నెక్స్ట్ కాపంటనే.
ఒక నెల.
ఇంకొక నెల ఉండాల.
అదేలే,
ఇవి ఇంకా ఇప్పుడు లేట్గా వస్తాయి చూడు, పిందెలు ఉండేవి దీనికి.
ఇవి ఇంకో 2 నెలలకు వస్తాయా?
ఇవి 2 నెలలు పడతాయి.
అదే ఏది చెప్పు. ఇవి ఒక నెల.
ఇవి మళ్ళీ పిందెలు ఉన్నాయి.
ఇంకా ఆ తర్వాత గంగిరేగి పళ్ళ చెట్టు దగ్గరకు వచ్చామండి. సో ఇంకా ఇక్కడ అక్క వాళ్ళు ఏంటంటే గాన తెంచుకుంటున్నారు, తింటూ ఉన్నారు. అదే మన ఇంట్లో అయితే మనం 10 సార్లు కడిగేసి తింటూ ఉంటాం కదా. కానీ ఇలాగా పొలాలలోకి వచ్చినప్పుడు మాత్రం ఎవ్వరు ఏమీ పట్టించుకోమండి. ఒక శనక్కట్ట అయితేనేమి, చెరుకు అయితేనేమి, రేగి పండ్లు అయితేనేమి, ఇలాగా గంగిరేగి పండ్లు అయితేనేమి అన్నీ చక్కగా తీసుకోవటం, అలాగా తుడిచి తినేయటం. ఇలాగ ఎంతమంది తింటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి చాలా బాగుంటాయండి, దూదిలాగా ఉన్నాయన్నమాట. మామిడి పళ్ళను ఏ విధంగా చిలకలు కొడతాయో అలాగనే గంగిరేగి పళ్ళను కూడా చిలకలు కొడతాయంట. సో పండ్లన్నీ కింద పడిపోయాయి. అయితే ఈ తోట మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వాకబుల్ డిస్టెన్సేనండి, చక్కగా నడుచుకుంటూ రాగలరు. ఇంకా ఆ తర్వాత జాంకాయ చెట్ల దగ్గరికి వెళ్తూ ఉన్నామండి. సో లావు పండ్ల జాంకాయల చెట్టు అయితే లావు పండ్లు అన్నీ అయిపోయాయంట. ఇంకా సన్న పండ్లు ఉండేటటువంటి జాంకాయ చెట్టు దగ్గరికి వెళ్తూ ఉన్నాము. ఇవి కూడా చాలా చిన్న సైజులో ఉన్నాయి, కానీ తింటే మాత్రం భలే రుచి అండి. మాకు ఇక్కడ ఫేమస్ ఏంటంటే గాన తాడిపత్రి నుంచి వచ్చేటటువంటి జాంకాయలు చాలా బాగుంటాయి. ఇంకా అయితే మా చెల్లెలు వాళ్ళ తోటలోటి మాత్రం సన్న జాంకాయలే చాలా రుచిగా ఉంటాయండి. అద్ద చూపిస్తున్నారు చూడండి, ఇలాగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత మా చెల్లెలు వాళ్ళ తోడికోడలు అరుణ ఉండి, అక్క ఇంకా మిరప తోట పక్కనే ఉంది, అలసందలు అవన్నీ పిక్కుందాము రా పక్కకు అని చెప్పేసి పిలుస్తూ ఉంది. ఇంకా ఇక్కడ చూడండి అనపకాయలండి. ఎంతమంది అనపకాయలను చాలా మంది ఉడకబెట్టుకొని తింటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత అలసందకాయలండి. ఇవి చూడండి, అసలు నాకైతే పచ్చిగా ఉండంగానే భలే తినేస్తానన్నమాట. ఉడకబెట్టినప్పుడైతే నేను అసలు ఒలుచుకోనండి, అలాగనే తింటూ ఉంటాను. చాలా మంది ఇలాగనే చేస్తారని అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది మాత్రము తెల్ల నూగండి. మామూలుగా నల్ల నూగులు వేసుకుంటారు, తెల్ల నూగులు వేసుకుంటారు. కానీ మిరప తోటకి ఏంటంటే గాన చుట్టూరుగా కంచెలాగా ఉండేటట్టుగా ఏ పొలంలోనైనా కూడా నువ్వులు ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు. చూడండి మిరప పండు ఎంత బాగా గుత్తులు గుత్తులుగా కాసింది కదా. బాగుంటుందండి కారంపొడి. మా చెల్లెలు వాళ్ళది కారంపొడి చాలా ఫేమస్, అసలు చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత చీనా పండ్ల దగ్గరికి వచ్చామండి, బత్తాయి పండ్ల దగ్గరికి. వీటిలో రకాలు ఉన్నాయన్నమాట, మోసంబి అని ఇలాగా నాకు తెలిసినట్టుగా ఒక్కొక్క చీనా పండ్లు అయితే మాత్రము పల్చగా ఉంటుంది తోలు, కొన్ని కొన్నిటికి మందంగా ఉంటుంది, అలాగా ఉంటాయి. కానీ ఎన్ని పండ్లు ఉన్నా కూడా మా చెల్లెలికి మాత్రము కమలా పండ్లు అంటే చాలా ఇష్టం అండి అని చెప్పేసి నేను Nandyal నుంచి వచ్చేటప్పుడే కమలా పండ్లు కూడా తీసుకొని వచ్చాను.
ఇంకా ఇప్పుడు చూడండి బత్తాయి పళ్ళని చూపిస్తున్నాను. అసలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక పండు తింటే కడుపు నిండిపోతుంది, అంత లావుగా కాసాయి. ఇంకా మా చెల్లెలు కానీ మా చెల్లెలు వాళ్ళ తోడికోడళ్ళు కానీ చాలా బాగా సహకరిస్తారండి. ఏ దానికైనా బంధువులు సహకరిస్తేనే మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగలుగుతాము. ఇంకా ఇక్కడ చూడండి, అసలు మా పని మేము చేసుకుంటూ ఉంటే వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట.
ఓకే ఓకే నాకు చెప్ ఏ నువ్వు ఫోన్ రే రే అక్కడ
మూలకు.
కానివ్వండి.
నో
నో,
మా వాడు కాలసం నుంచి టెంకాయ కొడతాడు.
ఏం చేస్తావని
చెప్పు,
అదే మరి.
కాలసం నుంచి కొట్టురా గాడిదే.
లేదు పెద్దనాన్న.
నేను చెప్పిన సాటి కొట్టురా.
ఆ
టాలెంట్ ఉంది అనుకుంటారులే.
ఏ దానికే సంబంధం
అరే కింద నుండి ఏం బాగుంటుందని చెప్పు.
ముల్లంగి చెట్లు వేశారండి. మా చెల్లెలు వాళ్ళు ఎక్కువగా మంతెన సత్యనారాయణ పద్ధతులు పాటిస్తారనమాట. ముల్లంగి తింటే చాలా మంచిదనే ఉద్దేశంతో ముల్లంగి చెట్లు కూడా వేసేసుకున్నారు. అలాగే ఆవాల చెట్టు చూడండి ఎంత బాగా కాసాయి కదా. ఇంకా వాటితో పాటుగా ఇక్కడ అక్కడక్కడ మెంతులు, అలాగే అలసందలు, ఇంకా వాటితో పాటుగా కొత్తిమీర ఇలాగ వేసేశారు. ఇంకా నాకైతే మెంతాకు కనపడితే ఆగలేనండి, ఖచ్చితంగా పిక్కుంటానన్నమాట. మనం ఎప్పుడైనా పప్పులో ఎండు మెంతాకు వేసినప్పుడు కొంచెం ఎండినటువంటిది, అలాగే మెంతాకుకు కొంచెం కాయలు ఉన్నటువంటి ఆకు తీసుకుంటే అసలు ఎండిన తర్వాత మెంతాకు మనం పప్పులో వేసేస్తే మంచి సువాసన అండి. ఎప్పుడైనా మీకు కావాలి మెంతాకు అని అనుకునేటప్పుడు మెంతాకుకు కొంచెం కాయలు రావాలండి, అప్పుడే ఆ మెంతాకును మనం ఎండబెట్టుకుంటే చాలా మంచి స్మెల్ ఉంటుందన్నమాట. ఇంకా వాటితో పాటుగా కొత్తిమీర చూడండి, నాటు కొత్తిమీర చేతిలో ఇలాగ పెట్టుకోగానే ఎంత వాసన వస్తుందంటే ఉత్తదే తిందామన్నట్టుగా ఉందన్నమాట. సో ఇంకా మా చెల్లెలుండి గడ్డిది కొంచెం తీసుకొని ఇలాగ కట్టేసాయని చెప్తూ ఉంది. అయితే ఈ పొలంలో మామిడి పండ్ల చెట్లు లేవండి అని మా చెల్లెల్ని అడుగుతూ ఉంటే, ఇదొక్కటే చూడు చెట్టు, ఈ చెట్టుకు వచ్చినటువంటి కాయలు ఓన్లీ పచ్చడికి మాత్రమే వాడతాము, కానీ మా పొలం అయితే సూట్ కాలేదని అంటూ ఉంది. ఇంకా ఏమే పళ్ళు మీ తోటలో వేశారని మళ్ళీ ఒకసారి అడుగుతూ ఉన్నాను.
చెట్టు, సీతాఫలం చెట్టు, నేరేడు చెట్టు, టెంకాయ చెట్లు,
జామ చెట్టు, సీతాఫలం చెట్టు, నేరేడు చెట్టు, ఈత పండ్లు,
నేరేడు చెట్టు,
మెయిన్ సీనికాయలు అని చెప్పు.
ఇంకా అదేంటి అది ఈత పండ్లు లెక్కుంది చూడు, అదేంటి ఖర్జూరాలు, సీనా పండ్లు, నేరేడు చెట్లు, మోసంబి, సీని పండ్లలో గంగిరేగి పండ్లు.
ఖర్జూరం, నేరేడు చెట్టు, గంగరేగుల చెట్టు.
చూడండి, సీని పండ్ల చెట్లల్లో ఇన్ని రకాల పంటలు వేస్తూ ఎంత బాగా చక్కగా పెంచుతూ ఉన్నారు కదా. మనకి హ్యాపీ అండి. దగ్గర తోట ఉందనుకో, సాయంత్రం వాకింగ్కి వచ్చి అలాగా చక్కగా ఒక 2 పండ్లు తీసుకొని తింటే చాలా బాగుంటుంది.
అలాగే మునగాకు అయితేనేమి, మునక్కాయలు అయితేనేమి, వీటితో ఎన్ని రెసిపీస్ చేస్తారంటే మా చెల్లెలు వాళ్ళు చాలా బాగా చేస్తారండి. ఇంకా ఆ తర్వాత సపోటా పండ్ల చెట్టు అండి. ఇది మామూలుగా హైబ్రిడ్ కాకుండా పాల సపోటా అండి. చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎక్కువగా పాణ్యంలో అమ్ముతారండి పాల సపోటా. అది మాత్రమే ఇక్కడ వేసేశారు. అయితే పాల సపోటా కానీ ఏ సపోటానైనా మనం కాయగా ఉండంగా తెంపామనుకో పాలు కారుతాయి, మన చేతికంతా బంక బంక అవుతుందండి. అయితే అరుణ ఏం చేస్తుందంటే, అక్క నేను కొన్ని తీసుకొని వస్తాను, నువ్వేం పీకనవసరం లేదని చెప్పేసి మొత్తం అన్ని ఫట్ఫట్గా ఒక 20 కాయలు అయితే తెంపేసింది. చూడండి ఇలాగ పాలు కారుతాయి అన్నమాట. ఇంకా ఆ తర్వాత మా చెల్లెలు కరివేపాకు చెట్టు అండి. మనకి ఎప్పుడైనా కరివేపాకు చెట్టు పెద్దగా ఎత్తు పెరిగితే గానీ మనకు అంత సువాసన ఉండదు. కానీ మీడియం రకంగా కరివేపాకు చెట్టుకు మనం ఇలాగ కరివేపాకు తెంపుకున్నాం అనుకో భలే మంచి వాసన వస్తుంది అనమాట. ఇంకా పక్కన బాదం చెట్టు అండి. ఇది చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇంకా నీళ్లు మనకు మామూలుగా తొట్లలో పడుతూ ఉంటారు కదా తోటలలో, ఇంకా ఆ నీళ్ళల్లో పోయి చేయి కడిగేసుకొని వచ్చాను. ఇంకా అలాగే అవతల కూడా శనక్కట్ట వేశారండి. శనక్కట్ట అయితేనేమి, మా సైడ్ ఎక్కువగా ధనియాలు అయితేనేమి, ఇలాగా సీని పళ్ళ తోటలు మాత్రము ఎక్కువ శాతం పెట్టుకోరు. ఇంకా మా మరిది వాళ్ళైతే న్యాచురల్గా పండించినటువంటి పంట మనము చేతులారా వేసేసుకుంటే తినొచ్చు అనే ఉద్దేశంతో అలాగా వేసేసుకున్నారు. ఇంకా ఇప్పుడు చూడండి రకరకాల పండ్లను అయితే తినేసాము. ఆ తర్వాత ఇక్కడ పూల చెట్లు కూడా వేసుకున్నారండి. రోజా పూల చెట్టు అయితేనేమి, అది పింక్ కలరు, అలాగే ఒకటి కనకాంబరం కలరు ఇలాగా వేసేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత ఇది మామూలుగా ఖర్జూరాలు ఈత పండ్ల చెట్టునండి. నాకైతే అంత అర్థం కావట్లేదు, ఈత పండ్లే అనుకుంటండి. ఇవి పచ్చివైతే తిన్నాను, కొంచెం వగరు వగరుగా ఉన్నాయి, బాగా మాగాలి అని చెప్పారు. ఈత పండ్ల చెట్టు అండి ఇది. ఇంకా ఇప్పుడు చూడండి ఎండకు నా మొహం మాడకపోయింది అనమాట. ఇంకా రా గురు వెళ్దాము అరుస్తారని చెప్పేసి వెళ్ళాము. ఇంకా ఇక్కడ పిల్లలందరూ కూర్చుంటే మేము కూడా కాసేపు నీళ్లు తాగి కూర్చొని మాట్లాడుతూ ఉండంగానే ఇంకా మా బావ వాళ్ళు మొత్తుకుంటున్నారు, ఫస్ట్ మేము టెంకాయలన్నీ మోసాము, ఇప్పుడు మీరు మోద్దురాండి అని చెప్పేసి అంటూ ఉన్నారు. లేదు లేదు మేము మొయ్యము, మీరే మోయాల్సిందని చెప్పేసి వాళ్ళకే పెట్టామండి.
ఎంత బాగా మోసుకొస్తున్నారు.
సంక్రాంతి సినిమా.
టెంకాయలు చాలా బరువు అండి అసలు. మేము వద్దులే, మా మరిదికి వద్దులే అని చెప్తున్నా కానీ లేదు వదిన తాగండి నీళ్లు బాగున్నాయని చెప్పేసి అక్క వాళ్ళకు కొన్ని మాకు కొన్ని ఇచ్చేశారు. ఇంకా ఆ తర్వాత నేను తెచ్చుకున్నటువంటి ముల్లంగి, అలాగే కొత్తిమీర, ఇంకా వాటితో పాటుగా మెంతాకు, సపోటా పండ్లు అన్నీ తెచ్చుకున్నాం కదా, అక్కడ వేసేసాను. ఇక్కడ చూడండి మా మరిది గారు ఏమని మాట్లాడుతున్నారు.
భూమిలో మందు లేదు ఇంకా.
గోమూత్రము, గోవు జీవామృతము, ఇది వానపాముల ఎరువు, అదంతా ఆవు పంచకంతో పండించింది.
ఆ, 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 ఆ. Okay okay. ఉమ్.
కూర్చొని బయలుదేరామండి. మళ్ళీ ఒక్కసారి తోటను అలాగా చూపిస్తూ ఉన్నాను చూడండి, ఎంత బాగుంది కదా.
సొర చెట్లు, మిరపండు ఇంకా. బాయ్ చిన్నారెడ్డి.
బాయ్.
నిజంగా మా చెల్లెలు వాళ్ళ మరిది గారైతేనేమి, మా చెల్లెలు భర్త అయితేనేమి, అత్తయ్య, మామయ్య అందరూ బంధువులు వచ్చినప్పటి నుంచి చివరి వరకు వెళ్ళిపోయేంత వరకు చక్కగా మనతోనే స్పెండ్ చేస్తారండి. ఒక్కొక్కసారి నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకరొకరి ఇంటికి వెళ్తే అసలు కొంచెం సేపు అలాగా పలకరించి బాగున్నారని అంటారు, వాళ్ళ పని కొద్ది వాళ్ళు వెళ్ళిపోతారండి. అలా కాదండి, ఈ కుటుంబము మన వెంటనే ఉండి మనకు అన్ని చూసుకొని ఇలాగ మనల్ని పంపిస్తారనమాట. సో నాకు అది చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఇప్పుడైతే బయలుదేరామండి, అందరికీ పోయేస్తామని చెప్పేసి బయలుదేరాము. ఇంకా ఈ ఊరికి దగ్గరలో ఆకుమల్ల అనే గ్రామం ఉందండి. ఆ ఊర్లో మా ఆయనకి తెలిసినటువంటి కొలీగ్ ఉన్నారనమాట. సో ఆయన్ని పలకరించి ఇంకా బయలుదేరాము, ఇంటికి వచ్చేసామండి. చూసారు కదండి ఇవాల్టి వీడియో, మేము ఎంత బాగా ఎంజాయ్ చేసాము. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసినట్టుగానే అనుకుంటూ ఉన్నాను. ఇంకా అక్కడ తెచ్చుకున్నటువంటి టెంకాయలు అయితేనేమి, సపోటా పండ్లు అయితేనేమి, ఇలాగా అన్నీ తెచ్చి పెట్టేశాను. ఇంకా బాగా అలసిపోయామండి, తోటలో బాగా తిరిగాము కదా. ఇంకా అక్కడ మీరు గమనించారో లేదో జామ పండు అండి, చెట్టు మీదనే మాగిందనమాట. చెట్టు మీద మాగినటువంటి జామ పండు, సపోటా పండు, అలాగే బత్తాయిలు, ఇంకా వాటితో పాటుగా గంగిరేగి పండ్లు, అలసందలు, ఇంకా కొత్తిమీర, మెంతి కూర, ఇంకా వాటితో పాటుగా అమెరికా చాక్లెట్స్, ఇలాగా అన్నీ తెచ్చుకున్నాను. సర్దేసరికి సగం పానం పోయిందండి. ఇంకా ఏవైనా మనం తెచ్చుకున్నప్పుడు వాళ్ళు మనకు ప్రేమగా ఇచ్చినప్పుడు మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి కదండి. కాబట్టి అన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను. ఇంకా మా చెల్లెలి కొడుకు అండి, మా కొడుకు అనమాట, కొనిచ్చినటువంటి వాచ్ చూడండి ఎంత బాగుందంటే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎక్కువగా నేను వాచ్ పెట్టుకోను అనమాట. సరే వీడు ఇచ్చాడు మనం పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో చక్కగా ఎత్తి పెట్టుకున్నాను. చూసారు కదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.